విద్యార్థులు ప్రకృతి ఆధారంగా పండిన పంటలు ఆరగించాలని గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం పిలుపునిచ్చారు. బుధవారం ఉదయం పెందుర్తి మండలం పినగాడి వద్ద ఉన్న సంకల్ప కళా గ్రామంలో మారి కలవలసలో ఉన్న ఇంటెల్లి విద్యా సంస్థలకు చెందిన విద్యార్థులకు గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రకృతి ఆధారంగా పంటలు పండించాలని కోరారు. మనం తినే తిండి మీద అవగాహన పెంచుకోవాలన్నారు. అనేక రకాలుగా విషపూరితమైన ఆహార పదార్థాల మార్కెటింగ్ లోకి వస్తున్నాయని వాటి మీద అవగాహన కలిగి జీవించాలని కోరారు. ఏ ఒక్క అన్నం మెతుకు పడవేయరాదన్నారు. ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గర ప్రకృతి ఆధారంగా పంటలు పండించాలన్నారు. ప్రతి విద్యార్థి తమ ఇంటి దగ్గర మిద్దె తోటలు పెంచాలని, ప్రధానంగా కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు జాతి మొక్కలు అధికంగా పెంచాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రకృతి పంటల రైతు ఆకుల చలపతిరావు కట్టె గానుగ ద్వారా నూనెలు ఉత్పత్తి చేయడం, ఆ నూనెల వల్ల కలిగే లాభాలు వివరించారు. ప్రకృతి ఆధారంగా పండించే పంటలు, వాటి వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. చెట్లు పెంచడం వల్ల కలిగే లాభాలను వివరించారు. సంకల్ప కళాగ్రామం ప్రతినిధి జమిలియా మాట్లాడుతూ కొయ్యి బొమ్మలు, వాటి ప్రకృతి ఆధారంగా వేసే రంగవల్లులు లాభాలు, ప్లాస్టిక్ బొమ్మల వల్లే కలిగే అనారోగ్య సమస్యలను వివరించారు. రైతులు పండించిన దూదితో వస్త్రాలు నేయడం, ప్రకృతి ఆధారంగా రంగులు వేయటం, వాటి వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. ఈ కార్యక్రమంలో యాక్షన్ ఎయిడ్ కర్ణాటక ప్రాజెక్ట్ సంస్థ అనకాపల్లి హెచ్ఆర్డిఐ కృష్ణకుమారి, ఇంటెల్లి విద్యా సంస్థకు చెందిన టీచింగ్ ఫ్యాకల్టీ శిరీష, శ్రీలత, నాగమణి, సంధ్య, కిషోర్, అపర్ణలు పాల్గొన్నారు.
ప్రతి విద్యార్థి పర్యావరణ హితంగా జీవించాలనే ఆలోచనతో ప్రకృతి ఆధారంగా పంటలు పండించాలి, ప్రకృతి ఆధారంగా పండిన ఆ పంటల ఆహారమే తినాలి. అలాగే రసాయనాలు, హెవీ మెటల్స్తో కూడిన రంగులు వేయకుండా బొమ్మలు ఉండాలి. ప్లాస్టిక్ బొమ్మలు అయితే పిల్లల ఆరోగ్యం పాడవుతుంది అనే ఆలోచనతో సంకల్ప ఆర్ట్ విలేజ్లో ఈరోజు ఇంటెల్లి పబ్లిక్ స్కూల్ విద్యార్థులకు పర్యావరణం మీద అవగాహన కల్పించడం జరిగింది. అంతేకాకుండా మొక్కలు ఎలా నాటాలి, ప్రకృతి ఆధారంగా కూరగాయలు ఎలా పండించాలి, వరి పంట ఎట్లా పండించాలి, ఇవన్నీ కూడా చూపించి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. ఈరోజు ప్రతి విద్యా సంస్థలోనూ విద్యార్థులకి ఇలా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. అలా అవగాహన కల్పిస్తేనే వాళ్ళకి ఏం తినాలి, ఏంటి, ఏం తినకూడదు, అన్నం ఎందుకు వృధా చేయకూడదు అనే ఒక ఆలోచన కలుగుతుంది. అందుకు గ్రీన్ క్లైమేట్ టీం ఒక కృషిగా ఈరోజు సంకల్ప ఆర్ట్ విలేజ్లో ఇంటెల్లి విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది.
మేము ఇప్పుడు ఉన్నది సంకల్ప కళాగ్రామంలో. ఇక్కడ మేము ఈరోజు చాలా అనుభూతులు పొందాం. ముఖ్యంగా గానుగ నూనె తయారు చేసుకోవడం వల్ల, మెడిసినల్ ప్లాంట్స్. ఈ రోజు మనకి పిల్లలు అడిగితే మనం కొంతమంది కొన్ని పేర్లు మాత్రమే చెప్తారు, తులసి, వేపాకు అని. అవే కాకుండా పొడి ఆకు అంటే ఏంటి, దానివల్ల ఉపయోగాలు ఏంటి, గర్భిణీ స్త్రీలకి లేకపోతే కీళ్ళ నొప్పులు, నరాల వ్యాధులు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడతాయి అని చాలా ప్లాంట్స్ కోసం మేము ఈ రోజు తెలుసుకున్నాం. దాంతో పాటు చెక్క బొమ్మలు చేయడం ఎలా, చేనేత వస్త్రాలు నేయడం ఎలా, అలాగే అసలు ప్లాస్టిక్ కానీ పొల్యూషన్ కానీ లేకుండా మనకి మన దగ్గరలో ఒక విలేజ్ ఉంది అంటే కళాగ్రామం, చేనేత కళాగ్రామం అని మనం చెప్పొచ్చు.